నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇలాంటి పెద్ద సైజు ఎద్దులు అయితే ఉంటాయి. సార్ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. పెబ్బేరు మార్కెట్ ఇంతకు ముందు గత వారం అయితే పెబ్బేరు మార్కెట్లో ఎద్దుల మార్కెట్ ఫుల్ అంటే ఫుల్ రద్దీగా ఉండే, అసలు నడవడానికి కూడా ప్లేస్ లేకుండే. ఈ వారం అయితే మార్కెట్ అయితే ఏం లేదు, ఎద్దులు చాలా డల్గా ఉంది మార్కెట్. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే, ఇది పెబ్బేరు మార్కెట్లో ఎద్దులు పెద్ద సైజ్ ఎద్దు
ఇట్లా కాదు.
మార్కెట్. మార్కెట్ అయితే అసలు ఏం లేదు. మార్కెట్ ఎద్దుల మార్కెట్ కూడా డల్గానే ఉంది, పెద్దగా అయితే ఏం రాలేదు ఎద్దులు. అయితే ఉన్నాయి. ఎవరు ఉన్నారు? ఎవరు అనేవి ఏం చెప్తున్నారు రేటు?
మావేనా? రెండు లక్షల నలభై వేలు చెప్పింది.
రెండు లక్షల నలభై వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆర్ఆర్.
ఆరు పళ్ళతో ఉన్నాయి. రెండు లక్షల నలభై వేలు. అడిగిరు ఎవరైనా?
అడిగిన ఒకటి అరవై ఎనిమిది అడిగిన.
ఎంతవరకు అడిగాను? ఒకటి అరవై ఎనిమిది.
ఒకటి అరవై ఎనిమిది.
ఒకటి అరవై ఎనిమిది అంటే మీకు వాళ్ళకు లక్ష రూపాయలు డిఫరెంటా? లక్ష రూపాయలు డిఫరెంట్ ఉందంట అడిగిన వాళ్ళు.
అంటే మేము కూడా చెప్పినాము ఒకటి ఇరవై దగ్గర దొరుకుతుంది మా అమ్మ.
అవునులే, ఓకే.
ఒక రెండు లక్షల ఇరవై చెప్పినాము.
రెండు లక్షల ఇరవై వేల వరకు వచ్చిందా? ఎవరి మీది?
మా నెట్టెంపాడు.
నెట్టెంపాడు. వీళ్ళు వచ్చేసి నెట్టెంపాడు అంట. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చినాయి. నా ఫోన్ నెంబర్
పిల్లలది
ఫోన్ నెంబర్ చెప్పండి. Contact eight two four seven double eight double six nine four.
Eight two four seven double eight double six nine four.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఇవి వచ్చేసి ఆరు పళ్ళతో ఉన్నాయంట. ఏం పని చేసినా?
సేద్యమే.
సేద్యమేనా?
వ్యవసాయమే.
ఓకే, వ్యవసాయాన్ని అంట. అయితే రేట్ అయితే అడిగినంట, కానీ వీళ్ళకు గిట్టుబాటు కాక ఇవ్వలేదంట. ఇవి వచ్చేసి నెట్టెంపాడు నెట్టెంపాడు నుంచి అయితే వచ్చిందంట వీళ్ళు. ఫిబ్రవరి మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి గిత్తలు. ఓకే, నెట్టెంపాడు నుంచి వచ్చారంట వీళ్ళు.
ఎందుకంటే ఈ ఎద్దుల మధ్యన నడవాలంటే కూడా కొద్దిగా ఒక్కొక్కసారి భయం వేస్తుంది. ఎందుకంటే కొన్ని మనం వెనకంగా వెళ్తున్నాం అనుకో, తన్నడానికి కొన్ని వస్తాయి, కొన్ని పొడవడానికి కూడా వస్తాయి. అందుకని మార్కెట్లో ఎద్దుల పక్కన నడిచేటప్పుడు కొద్దిగా ఆచి చూసి నడవాల్సి వస్తుంది, చూసుకొని. లేదంటే మనకు తెలియదు కదా ఏ ఎద్దు ఎలాగుంటుంది. అవి వచ్చి పట్టానికి గుద్దినా అనుకో ఏదో ఒకటి అవుతుంది మనకి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటువి?
మన ఏమన్నా
నువ్వు కాదా వ్యాపారమా?
నేను నిలవాల ఫోన్ నేను నిలవాలనా?
ఇవైతే వ్యాపారస్తులే కాబట్టి వీళ్ళైతే రేట్లు చెప్పరు. ఈ వారం అయితే నేనైతే ఎద్దుల రేట్లు అనేటివి ఎక్కువగా అడగలేదు. ఒక మీకు మార్కెట్ అనేది ఎలాగుంది అనేది ఒక చూపిస్తున్నాను అంతే. రేట్లు అనేది పెద్దగా అయితే ఏం అడగట్లేదు నేను మార్కెట్లో. మార్కెట్ అయితే చాలా డల్గా ఉంది పెబ్బేరు మార్కెట్ అయితే, ఎక్కువగా అయితే రాలేదు గిత్తలు. ఇంకా ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదామండి రేట్ ఏం చెప్తున్నాను.
ఒకటి నలభై
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఒకటి నలభై ఒకటి నలభై.
ఒకటి నలభై. ఎన్ని పళ్ళతో ఉన్నాయి
ఇది మన వేసింది, ఇప్పుడు దులిపలేదు.
ఇది?
అది మొన్న వేసింది, వారం అయింది.
ఒకటి దులిపింది, ఒకటి దులిపలేదు.
ఒకటి పళ్ళు వేసిందంట, ఒకటి పళ్ళు వేయలేదంట. ఎవరన్నా?
రేపల్లె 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 అడుగుతున్నారు ఒకటి పది ఒకటి పది.
చేరుపల్లి. అడిగారు ఎవరు? రేపల్లి. అడిగారు ఎవరన్నా? ఒకటి పది, ఒకటి పదహైదు వరకు అడిగినంటే. ఒకటి పది, ఒకటి పదహైదు వరకు అయితే అడిగినండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చిన దూరం. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
Six three double zero nine seven four five one two.
Six three double zero nine seven four five one two. ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. మీ దూళ్ళు కావాలని పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు? లక్ష ముప్పై. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పాలదుల్లా. సేద్యమైనా? సేద్యం కొట్టినరా? మామూలు కొట్టిన. ఎవరు? షాబాద్. అడిగిరు ఎవరన్నా? అడిగినరా? ఎంతవరకు అడిగిన?
ఒకటి పది వరకు.
ఒకటి పది వరకు అడిగినరా? ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి. Phone number six three zero double one seven nine one zero seven.
Six three zero double one seven nine one zero seven.
వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి వీళ్ళు షాబాద్ నుంచి వచ్చిందంట. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. ఇవి పాల పళ్ళ దుళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, సరే అయితే అడుగుదాం వీటి ధర ఏం చెప్తుంది. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
రెండు ఇరవై చెప్పిన.
రెండు లక్షల ఇరవై వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు బండ్లు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. సేద్యమైనాయా? ఓకే, ఇది షాబాద్ నుంచి వచ్చిందంట. షాబాద్ కాదు, సారీ, ఇలా ఊరైతే. ఇవి రెండు లక్షల ఇరవై వేలు అయితే రేటు చెప్తుందంట. రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏ ఊరు మీది?
కొండపేట.
కొండపేట, బీచ్పల్లి దగ్గర.
ఆ బీచ్ మీద.
బీచ్పల్లి దగ్గర కొండపేట అంట వీళ్ళది.
ఏం చెప్పారు జత? రెండు ఇరవై.
ఒకసారి పోనీ మరి పని అన్న. Nine six
Five two three six four two double four.
five two three six four two double four. ఇలా కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నాను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. అనవసరమైన కాల్స్ మాత్రం చేయొద్దండి. అవసరమైన వాళ్ళు మాత్రమే కాల్ చేసి మాట్లాడుకునే రేట్లు అయితే. పెబ్బేరు మార్కెట్కి వీళ్ళు వచ్చేసి రైతులు. ఇవి గిత్తలు మార్కెట్లో వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు తమ్ముడు? రేట్ ఏం చెప్తున్నావు?
రెండు లక్షల ఇరవై వేలు, రెండు లక్షల ఇరవై వేలు.
రెండు లక్షల ఇరవై వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అట్లే వేయలే.
పాల పళ్ళేనా? సేద్యం అయినాయా? సేద్యం అయితే పోయినాయి. అడిగిరు ఎవరన్నా? ఎంతవరకు అడిగిన?
ఒకటి అరవై అంటారు.
ఒకటి అరవై, ఒకటి అరవై దాకా అడిగినంట వీటిని. ఎవరి మీది?
పాత పని.
పాతపల్లి. పాతపల్లి నుంచి వచ్చిండు. ఒకటి అరవై దాకా అడిగినంట వీటిని. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చిన ఎద్దులు. సేద్యం అయితే పోయినాయని చెప్తుండు. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine five double nine two nine double five one.
Double nine five double nine two nine double five one. వీళ్ళ కాంటాక్ట్ నెంబరు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. గిత్తలు అయితే చూడడానికి బాగున్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకే, వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంది. మీరు అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దు. తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.
రోజు.